Hi friends, welcome to T F C Media Planet Leaf. Pakistan, China మన దేశానికి ఉన్న అతిపెద్ద శత్రు దేశాలనే విషయం మనకు తెలుసు. అలాగే ఆ రెండు దేశాలు మిత్ర దేశాలనే విషయం కూడా తెలిసిందే. ఆ కారణంగా చైనా పాకిస్తాన్ల మధ్య ఆర్థిక లావాదేవీలు దాదాపు అన్ని రంగాలలో చాలా బలంగా పెనవేసుకుని ఉన్నాయి. అయితే ఇప్పుడు పరిస్థితి మారిందని, నేడు పాక్ వల్ల చైనా సర్వనాశనం అయిపోయిందని అంతర్జాతీయ మీడియా కోడై కూస్తోంది. ఈ మాటలు వినగానే ప్రస్తుతం చైనా వేసే భిక్షతోనే బ్రతుకుతున్న పాకిస్తాన్ చైనాని ఎందుకు నాశనం చేస్తోంది, చైనా ఆర్థిక వ్యవస్థపై పాక్ ఎలా దెబ్బ కొట్టింది, అసలు ఆ దేశంలో ఏం జరుగుతోందనే సందేహాలెన్నో మనలో చాలామందికి కలుగుతాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శత్రువుకు శత్రువు మిత్రుడనే సామెత గురించి తెలిసే ఉంటుంది. మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు భారత్కి ఉన్న అతిపెద్ద శత్రువు పాకిస్తాన్. అందుకు గల కారణాల గురించి తెలియని భారతీయుడు ఉండడనే చెప్పాలి. ఇక ఆసియా ఖండంలో అతిపెద్ద దేశాలలో ఒకటైన భారత్ తన ఎదుగుదలకు ఎప్పటికైనా అడ్డు వస్తుందనే భావనతో మనకు వెన్నుపోటు పొడిచి మరీ భారత్కి శత్రువుగా మారిన మరో దేశం చైనా. మన దేశాన్ని అన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టి మన ఆర్థిక వ్యవస్థను నాశనం చేయాలని చైనా ఎన్నో ఎత్తులు వేస్తూనే వచ్చింది. ఈ క్రమంలో చైనా వేసిన మాస్టర్ ప్లాన్ పాకిస్తాన్తో సాన్నిహిత్యం పెంచుకోవడం. అయితే ఏది చేసినా తనకు ఖచ్చితంగా అన్ని విధాల లాభం ఉండి తీరాలనే భావనతో ఉండే చైనా అందులో భాగంగా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్కి రూపకల్పన చేసింది. అందుకోసం చైనా తన భూభాగాన్ని పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఉన్న gwadar port వరకు భారీ రోడ్డును నిర్మించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో భారత్ అభ్యంతరాలను కూడా ఖాతరు చేయకుండా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో కొంత భాగాన్ని పాక్ ఆక్రమిత కాశ్మీర్ నుంచి కూడా వేసింది. అలాగే గ్వాదర్ పోర్ట్ని భారీ స్థాయిలో అభివృద్ధి చేసి అక్కడి నుంచి తన కార్యకలాపాలను కూడా మొదలుపెట్టేసింది. చైనా చేసిన ఈ పని వల్ల ఆ దేశానికి ఆర్థికంగా ఎంతో లాభం కలుగనుందని ఆర్థికవేత్తలు అంచనా వేశారు. ఎందుకంటే చైనా తాను తయారు చేసిన వస్తువులను పశ్చిమ దేశాలకు సముద్ర మార్గం ద్వారా పంపాలన్నా, అలాగే మధ్య ఆసియా నుంచి తనకు కావలసిన ఇంధనం, యంత్రాల విడిభాగాల వంటి ఎన్నో రకాలైన గూడ్స్ని తన దేశానికి ఇంపోర్ట్ చేసుకోవాలన్నా ఎర్ర సముద్రం నుంచి అరేబియా సముద్రంలోకి వచ్చి అక్కడి నుంచి భారత ఆధిపత్యం ఉండే హిందూ మహాసముద్రంలోకి ప్రవేశించి శ్రీలంక క్రింది నుంచి మలేషియా దగ్గరున్న మలక్కా జలసంధిని దాటుకుంటూ తనకు శత్రువు అయిన ఫిలిప్పైన్స్ పక్క నుంచి సౌత్ చైనా సీలోకి ఎంటర్ అయ్యి అక్కడి నుంచి తన దేశం వరకు ప్రయాణించాల్సి వస్తుంది.
ఈ మార్గం కారణంగా ఓడల ప్రయాణ దూరం పెరిగిపోవడం, దానివల్ల ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా పెరిగిపోవడంతో ఆ ఖర్చులను తగ్గిస్తూ అత్యంత సులువుగా వేగంగా బయట ప్రపంచంలో వాణిజ్యం చేయడానికి చైనా ఎంచుకున్న మార్గం చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్, అందులో భాగంగా అభివృద్ధి చేసిన gwadar port. అయితే చైనా చేసిన అతిపెద్ద తప్పు అదే అని నేడు నిపుణులు అంటున్నారు. ఎందుకంటే పాకిస్తాన్లో ఉండే పరిస్థితులను తక్కువగా అంచనా వేసిందో లేక ఆ దేశ ప్రభుత్వంపై ఎక్కువ నమ్మకం పెట్టేసుకుందో తెలియదు కానీ దానికి భారీ మూల్యం ఇప్పుడు చెల్లిస్తోంది. దానికి మూడు కారణాలను ప్రధానంగా చెబుతున్నారు. అందులో మొదటిది పాకిస్తాన్ ఆర్థిక రాజకీయ వ్యవస్థ. ఒక విధంగా చెప్పాలంటే పాక్లో ఉన్న ప్రభుత్వం అక్కడి సైన్యం చేతిలో ఉన్న కీలుబొమ్మ. ఈ నిజాన్ని కాదని అక్కడ ఎవరు తోక ఝాడించినా వెంటనే ఆ నాయకుడి ప్రాణాలను ఏదో ఒక విధంగా హరించడం అక్కడి సైన్యం ఇన్నేళ్లుగా చేస్తూ వచ్చిన వికృత రాజకీయ క్రీడ. పాకిస్తాన్ ఓ స్వతంత్ర దేశంగా ఏర్పడినప్పటి నుండి నేటి వరకు అత్యధిక కాలం సైన్యం పాలనలోనే ఉంది. ఆ తరువాత అక్కడ ప్రజా ప్రభుత్వాలు వచ్చినా ఆ నాయకులను పూర్తిగా తమ గుప్పెటలో ఉంచుకునేవారు. ఒకవేళ ఎవరైనా సైన్యం చర్యలకు అడ్డు తగిలినా ఆ దేశంపై పట్టు కేవలం రాజకీయ నాయకులదే అని నిరూపించాలని ప్రయత్నించినా వారిని ఏదో ఒక విధంగా దారిలోంచి అడ్డు తొలగిస్తూ వచ్చారు. ఈ కారణాల వల్ల అక్కడ ఆర్థిక వ్యవస్థ నిలకడగా ఉండకపోవడం, ఉన్న కాస్త డబ్బులో అధిక శాతం సైన్యమే తినేయడం, ఫలితంగా పాక్లో పేదరికం పెరిగిపోవడం, ఇలా పేదరికంలో ఉన్న వారికి మత ఛాందసవాదాన్ని నూరిపోసి వారిని తీవ్రవాదులుగా మార్చి భారత్ పైకి ఉసిగొల్పడం వంటి కార్యక్రమాలు జరుగుతూ వచ్చాయి. ఇక రెండవ కారణం బలూచిస్తాన్ ప్రజలు. పాకిస్తాన్లో అత్యధిక శాతం న్యాచురల్ రిసోర్సెస్ ఉన్న ప్రాంతం బలూచిస్తాన్ ప్రావిన్స్. పాక్ ఏర్పడ్డ కొత్తల్లో బలూచిస్తాన్ ఓ ప్రత్యేక దేశంగా ఉండేది. అయితే ఆ దేశపు రాజును కిడ్నాప్ చేసి బలవంతంగా ఆ ప్రాంతాన్ని పాక్లో కలుపుకున్నారు. అప్పటి నుంచి అక్కడి ప్రజలకు పాక్ ప్రభుత్వంపై ఒక విధమైన కోపం ఉందని నిపుణులు చెబుతున్నారు. దానికి తోడు బలూచ్ ప్రాంతంలో ఉన్న న్యాచురల్ రిసోర్సెస్ని పాక్ ప్రభుత్వం వాడుకుంటూ తమ వారిని పట్టించుకోవడం లేదని, తమ ప్రాంతానికి అన్యాయం చేస్తోందని అక్కడి ప్రజలు ఆరోపిస్తూ వచ్చారు. ఈ క్రమంలో తమకు ప్రత్యేక దేశం కావాలని పోరాటాలు కూడా చేశారు. ఫలితంగా పాక్ సైన్యం అక్కడ పోరాటాలు చేస్తున్న ప్రజలను అణగద్రొక్కడానికి ఎంతో మందిని కిడ్నాప్ చేయించి అత్యంత కిరాతకంగా చంపి వారి శవాలను కూడా నేటికీ ఎవరికీ దొరకకుండా చేసింది. దాంతో అక్కడి ప్రజల ఆక్రోశం కట్టలు తెంచుకుని బలూచ్ లిబరేషన్ ఆర్మీ పేరుతో పాక్ ప్రభుత్వంపై తిరుగుబాటును ప్రకటించారు. ఈ క్రమంలో వారు ఎన్నోసార్లు పాక్ సైన్యంపై దాడులు చేసి వారిని చంపడం జరిగింది. ఇక చైనా వారు gwadar port కట్టిన తరువాత అక్కడి స్థానికులకు ఉపాధి కల్పించకుండా పోర్ట్ మొత్తం పూర్తిగా చైనా వారి చేతులలోకే తీసుకుని అక్కడ అన్ని రకాల పనులకు ఆ దేశం నుంచి మనుషులను తరలించి వారి చేతే చేయించుకోవడం మొదలుపెట్టారు. దాంతో తమ ప్రాంతంలో పోర్ట్ కట్టుకుని తమకు కనీస అవకాశాలు కూడా కల్పించకుండా చైనా మొత్తం తింటోందన్న ఆక్రోశంతో చైనా పౌరులపై కూడా దాడులు చేయడం మొదలుపెట్టారు. మొన్న మధ్య కూడా ఎనిమిది మంది బలూచ్ లిబరేషన్కి చెందిన వీరులు గ్వాదర్ పోర్ట్లోకి ప్రవేశించి పాక్ సేనలపై అలాగే అక్కడ పనిచేస్తున్న చైనా పౌరులపై దాడులు చేశారు. ఆ దాడిలో చైనాకి చెందిన ఐదుగురు పౌరులు, ఒక పాకిస్తాన్ పౌరుడు, పన్నెండు మంది పాక్ సైనికులు చనిపోయినట్లు అధికారిక సమాచారం. అనధికారికంగా ఈ సంఖ్య ఇంకా ఎక్కువ ఉండవచ్చని నిపుణులు చెబుతున్నారు. దాంతో గ్వాదర్ పోర్ట్లో పనిచేయడానికి చైనా పౌరులు వెనకాడుతున్నారు. ఇక మూడవ కారణం అక్కడ నెలకొన్న అవినీతి. ఎక్కడైనా బిజినెస్ చేసినప్పుడు రెండు వైపులా సమాన న్యాయంలో లాభాలు ఉండాలనేది ప్రాథమిక సూత్రం. కానీ చైనా మాత్రం పాక్తో చేసుకున్న అగ్రిమెంట్ని పరిశీలిస్తే gwadar port ద్వారా వచ్చే ఆదాయంలో తొంభై శాతం చైనాకి, పది శాతం మాత్రమే పాకిస్తాన్ ప్రభుత్వానికి, ఇక స్థానిక ప్రభుత్వానికి అస్సలు ఏమీ ఇవ్వకూడదని తెలుస్తోంది. దాంతో గ్వాదర్ పోర్ట్కి వచ్చే షిప్లు తమ సరుకును దించిన తరువాత వాటిని బయటకు తీసుకువెళ్లడానికి సరైన రోడ్డు మార్గాన్ని గాని, ఆ ప్రాంతానికి అవసరమైన ఎలక్ట్రిసిటీ అవసరాలను గాని పాక్ కల్పించలేకపోయింది. దానికి తోడు అక్కడ అధికారులలో కరప్షన్ బాగా పెరిగిపోవడం, ఆ పోర్ట్ నుంచి వచ్చే కాస్త డబ్బు కూడా దొంగ లెక్కల కారణంగా లెక్కలలోకి రాకుండా పక్కదారులు పట్టడం జరుగుతూ వచ్చింది. ఫలితంగా గ్వాదర్ పోర్ట్కి వచ్చే షిప్ల సంఖ్య అత్యంత దారుణంగా పడిపోయింది. ఎంత దారుణం అంటే రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం ఆ సంవత్సరం మొత్తంలో గ్వాదర్ పోర్ట్కి వచ్చిన నౌకల సంఖ్య కేవలం పదిహేడు మాత్రమే అని చెబుతున్నాయి. రెండు వేల పదమూడులో పాక్ నుంచి చైనా ప్రభుత్వం గ్వాదర్ పోర్ట్ని లీజ్కి తీసుకున్నప్పుడు మధ్య ఆసియా నుంచి వచ్చే ఇంధనాన్ని చైనాకి తరలించడానికి చాలా దూరం తగ్గుతుందని, దానివల్ల కేవలం ఇంధనం ట్రాన్స్పోర్టేషన్కు అయ్యే ఖర్చులో దాదాపు రెండు బిలియన్ డాలర్ల సొమ్ము ప్రతి సంవత్సరం ఆదా అవుతుందని చైనా నిపుణులు భావించారు. అయితే రెండు వేల పదహారులో ఆ పోర్ట్ పూర్తి స్థాయిలో సిద్ధమైనప్పటి నుంచి నేటి వరకు ఏ సంవత్సరం కూడా చైనా ముప్పై ఓడలకు మించి అక్కడ డాక్ చేయలేకపోయిందని లెక్కలు చెబుతున్నాయి. దాంతో చైనా వేసిన లెక్కలలో లాభం మాట అటుంచి తిరిగి భారీ ఎత్తున డబ్బును gwadar port వెచ్చించాల్సి వస్తోందని నిపుణులు చెబుతున్నారు. ఫలితంగా ఇప్పటికే ఆ దేశ అధ్యక్షుడు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల అక్కడి ఆర్థిక వ్యవస్థ రోజురోజుకు దిగజారుతుంటే gwadar port వల్ల చైనాలో పరిస్థితులు మరింత దారుణంగా నెలకొన్నాయని విశ్లేషకులు చెబుతున్నమాట. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.